విజ్ఞాపన అనగా ఇతరుల కొరకు చేసేది విజ్ఞాపన. ఓకే, మన కోసం మనం చేసుకునేది ప్రార్థన. కాబట్టి అక్కడ ఏమన్నాడు? మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు చేయ మరువకుడి. విజ్ఞాపన, ప్రార్థన, యాచన, కృతజ్ఞతాస్తుతులు చేయుట మరువకుడి. దేవునికి స్తోత్రం. కాబట్టి ఉపవాసం ఉన్నప్పుడు మన కోసం మనం కాదు కానీ ఇతరుల కోసం చేసామనుకో, అప్పుడు దేవుడు మనకి ఏం కావాలి ఇస్తాడు. కాబట్టి ఇక్కడ అక్క ఏం చేస్తుందంట? నా నిమిత్తము ఉపవాసం ఉండి ఎన్ని రోజులంట?
ఉపవాసం ఉండి
మీరు కూడా 3 రోజులు ఉన్నారు కదా ఉపవాసం, ఉన్నారా లేదా? మీ ఇష్టం, నేనేం చెప్పను. ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అని చెప్పి ఎస్తేరు తన జాతి కోసం, ఎవరి కోసం? యూదా జాతి కోసం, ఆ జాతి నశించిపోకూడదనే ఉద్దేశంతో రాజుగారి దగ్గరికి వెళ్ళడానికి భయమేసి 30 రోజుల నుంచి నాకు పర్మిషన్ లేదు. ఎన్ని రోజుల నుంచి అంట? 30 రోజుల నుంచి. పై వచనంలో ఉన్న మాట మాట చదువుకోండి, మీ ఇష్టం. నేను Telugu భాష మాట రాసి Telugu అదేనమ్మా. రాజుగారి నీ వైపు బంగారు దండమును
ఎవరి తట్టు చాపును?
వాడు బ్రతుకుతాడు, లేకపోతే ఖతం. కాబట్టి నా నిమిత్తం 3 రోజులు ఉపవాసం ఉండి అన్నపానం చేయొద్దు, నేను నా పనికెత్తులు కూడా ఉపవాసం ఉంటామన్నారు. దేవునికి స్తోత్ర. అయితే నాలుగో అధ్యాయం మొదటి వచనంలో మొర్దెకై, మొదటి వచనం, నాలుగో అధ్యాయం మొదటి వచనంలో మొర్దెకై తన జాతి కోసం, తన జాతి కోసం గోనె బట్ట కట్టుకుని, బూడిద పోసుకుని, ఎక్కడంట?
పట్టణము మధ్యకు.
పట్టణం మధ్యకి వెళ్ళాడు. తర్వాత రాజగుమ్మం దగ్గరకు వచ్చేసాడు. ఓకేనమ్మా? పట్టణం దగ్గరికి వెళ్ళాడు, రాజగుమ్మం దగ్గరికి. రాజగుమ్మం దగ్గరికి గోనె బట్ట కట్టుకున్నవాడు వచ్చాడా? కానీ భయపడ్డాడా? జాతి కోసం. మరి ఎంతమంది చచ్చిపోవట్లేదు మన జాతి? క్రైస్తవ జాతి అంతరించిపోతుందండి బాబా. నిజమైన దైవజనుల్ని, దైవ సేవకుల్ని చంపేస్తున్నారు, చెరసాలలో వేసేస్తున్నారు. మనకేమీ లేదు. చింత లేదా? లేదు. నాకు కాదు కదా. కాబట్టి జాగ్రత్త, జాగ్రత్త. ఉపవాసం ఉన్నప్పుడు నీ జాతి కోసం, నీ జాతి రక్షణ కోసం, నీ జాతి మనుగడ కోసం నువ్వు దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయాలి. తరువాత ప్రార్థన చేసుకోవాలి. మూడవది, యాచన తెలుసుగా, యాచక వృత్తి తెలుసు కదా, బెగ్గింగ్. అదే చేస్తావు రోజు. దేవునితో మాట్లాడేస్తాం మాట్లాడతాం మనం. ఏం మాట్లాడం? నాకు ఇది ప్రభువా, నాకు ఇది కావాలి ప్రభువా, నా కూతురు మంచి భర్త రావాలి, ఉద్యోగం రావాలి, నేను ఇల్లు కట్టేసుకోవాలి, పెళ్లి చేసేయాలి, కానీ రాజ్యం మాత్రం నాకు వద్దు. ఇప్పుడు అడిగా మనం వాస్తవం చెప్పండి. ప్రార్థన చేసే వాళ్ళు ఎవరైనా సరే ఎప్పుడు నాకు ఇహలోక సంబంధమైన నాకేమి వద్దు, కేవలం రాజ్యం ఉంటే చాలు అని అడిగారా? మరి ఏమన్నా దేవునితో మాట్లాడుతూ ఉంటే ఎవరితో మాట్లాడుతా ఉంటే? కాబట్టి జాగ్రత్త. దేవుని దగ్గర మనం ఎప్పుడు కూడా ఏం చేస్తామంటే యాచిస్తాం. లాస్ట్ది కృతజ్ఞతాస్తుతులు. ఏంటంటా? కాబట్టి ఇవన్నీ మర్చిపోకూడదు. కాబట్టి అక్కడ మొర్దెకై ఫస్ట్ టాపర్, సెకండ్ ఎస్తేరు. ఓకేనమ్మా? అయితే మొర్దెకైకి అర్హత అధికారం లేదు కాబట్టి ఎస్తేరును వాడుకున్నాడు దేవుడు. అది కూడా ఎలాగంటే మొర్దెకై ద్వారా హెచ్చరింపబడినది. ఓకేనమ్మా? ఆ నాలుగో అధ్యాయం మొత్తం చదువుకోండి. ఎస్తేరు గారు ఫస్ట్ ఎలా అంటారు, భయపడతారు, అని చెప్పేస్తారు రాజుగారు, నా పని అయిపోతుందని చెప్పాను. అప్పుడు మొర్దెకై అంటాడు, నీవు రాజ మందిరములో ఉన్నంత మాత్రాన యూదులందరికంటే నువ్వు తప్పించుకుంటానని అనుకుంటున్నావేమో, నీవు నీ తండ్రి ఇంటి వారు నేరస్తులైపోతారు, దోషులైపోతారు, వెళ్ళు. అప్పుడు అలాగే ప్రభువా. హతాకు అనే శకుడు ద్వారా కబురు పంపించింది, బట్టలిచ్చి. ఎవరికి? నేను వేసుకోను అందరూ అన్నాడు. అప్పుడు మళ్ళీ ఎలా చేయమన్నాడు? నేను అనుబాబు అంది. మళ్ళీ వచ్చి చెప్పాడు. అయితే అయిపోయిందిలే నీ చాప్టర్ అన్నాడు. అయ్యో బాబోయ్, వెళ్తాను బాబోయ్. కాబట్టి 3 రోజులు ఉపవాసం అన్నాడు. ఓకేనమ్మా? ఆ 3 దినముల ఉపవాసము ద్వారా తన జాతిని రక్షించుకుంది. ఎవరు? మొర్దెకై ద్వారా. గుర్తుపెట్టుకోండి, మొర్దెకై ద్వారా. బైబిల్ చదువుకో, బాగా అర్థమవుతుంది. ఓకేనమ్మా? కాబట్టి మొర్దెకైని మరలా తిరిగి దేవుడు ఏం చేశాడు? ప్రధానమంత్రిని చేశాడు. ఎవరైతే పన్నాగం పన్నాడో, ఎవరైతే దేవుని ప్రజలు యూదులను సంహరించాలని చెప్పి అనుకున్నాడో, అతన్ని, అతని వంశము వారందరినీ అదే ఉరి కొయ్య మీద అయిపోయింది. ఓకేనమ్మా? కాబట్టి ఉపవాసంలో అంత శక్తి ఉంది. అర్థమవుతుందా లేదా? ఉపవాసంలో దేవుని శక్తిని, దేవుని ప్రసన్నతను నువ్వు పొందుకోవాలి. పొందుకుంటేనే ధన్యుడవు, ధన్యురాలువు. పొందుకోలేకపోతే అన్యుడవే. ఎన్ని ఉపవాసాలున్నా ఎన్ని జాగరణలు చేసినా ఎటువంటి ఫలితం లేదు. కాబట్టి మా ప్రియ సహోదరులారా, సహోదరులారా, చేరువున్న పెద్దలారా, మనమందరం కూడా దేవుని సన్నిధిలో దేవుని కృప కొరకు, దేవుని కనికరము కొరకు మనమందరం కూడా ఎదురు చూచే వారముగా ఉంటూ మన జాతిని, మన సమాజమును, మన సంఘమును, తరువాత మన కుటుంబాన్ని, మనల్ని కూడా మనము రక్షించుకుని దేవుని రెండవ రాకడలో ఆయన ఎదుట మనము సాక్షులుగా నిలువబడులాగున ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ కూడా తన కృపను, సన్నిధిని, కనికరమును దయచేయునుగాక. దేవుడి మా ఇట్టి మాటలన్నీ కూడా మన వినికిడిలో దీవించి, ఆశీర్వదించి, ఫలింపజేసి వృద్ధి పొందించునుగాక.